Praise the lord. అది ఇశ్రాయేలు దేశంలోని బెత్లెహేము అనే గ్రామము.
షెఫర్డ్స్ ఫీల్డ్ అని కనిపిస్తుంది కదా, ఇప్పుడు లోపలికి వెళ్దాం.
ఆ చల్లని రాత్రి పరలోకమే భూలోకాన్ని తాకిందా అన్నట్లుగా దేవుని మహిమతో, దేవదూతల స్తుతులతో, పాటలతో బెత్లెహేము గ్రామం ఆనందించింది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న మానవులకు ఆ రోజు శుభదినం, పర్వదినం.
బెత్లెహేం దగ్గరలో ఉన్న బేత్ సాహూర్ అనే గ్రామంలో ఉన్నాము. ఇది పొలము, ఇది బోయజ్ పొలము అని బైబిల్ పండితులు చెప్తారు. ఇక్కడ చూడండి, అక్కడ ఒక దూత కనబడి నిలబడినట్టు కనబడింది కదా. ఆ రోజుల్లో గొర్రెల కాపరులు ఇక్కడ వాళ్ళ మందను కాచుకుంటూ ఉన్నప్పుడు ఇక్కడే వారికి దేవదూత కనబడి బెత్లెహేంలో మీ కొరకు నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడు అని చెప్పిన ప్రదేశం ఇదే. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఒక స్టాచ్యూ గొర్రెలుండి, వాళ్ళ గొర్రె పొట్టేలు తలకాయలుండి, ఆ పైన ఒక గొర్రెల కాపరి నిలబడి భయం భయంగా చూస్తున్నట్టు ఉంది కదా. అంటే గొర్రెల కాపర్లకి దేవదూత కనబడిన ప్రదేశం ఇదే అని చెప్పడానికి సింబాలిక్గా ఈ స్టాచ్యూని తయారు చేసి ఇక్కడ ఉంచారు. ఇది బెత్లెహేమ్కి కొంచెం దూరంలో ఉన్న పొలము, గొర్రెల కాపరికి దేవదూత కనబడిన పొలము. ఇది బేత్సాహూర్ అనే గ్రామం. ఇక్కడే దీన్ని షెఫర్డ్స్ ఫీల్డ్ అని పిలుస్తారు. గొర్రెల కాపర్లకు దేవదూత కనబడి యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారని శుభవార్త చెప్పిన ప్రదేశానికి గుర్తుగా ఇక్కడ ఇలా ఉంచారు.
ఆ రాత్రి దేవుడే మానవుడై క్రీస్తుగా పసిబాలుడై కన్యమర్య గర్భాన జన్మించాడు. క్రీస్తు రాకతో ప్రకృతి పులకించిపోయింది. ఆకాశంలో ఓ నక్షత్రం పుట్టింది. యూదులకు రాజు జన్మించాడని జ్ఞానులకు తెలిసింది. ఆ రోజు బెత్లెహేము గ్రామము మనుష్యులతో కిక్కిరిసిపోయి ఉంది. ఎందుకంటే అది జనాభా లెక్కలు వేస్తున్న సమయం. ఆ రోజుల్లో బెత్లెహేములో ఏ ఇల్లు ఖాళీగా లేదు. బంధువులతో ప్రతి ఇల్లు నిండిపోయి ఉంది. బెత్లెహేముకు అతి దగ్గరలో ఉన్న బేత్సాహూర్ అనే గ్రామంలో ఊరికి దూరంగా పొలాలలో కొందరు గొర్రెల కాపరులు ఆ రాత్రి తమ గొర్రెల మందను కాచుకుంటూ ఉన్నారు. వాళ్ళు మేపుతున్న మంద కాస్త పెద్దదే. అయితే గొర్రెల కాపరులు 10-12 మంది ఉంటారు. వారు మేపుతున్న గొర్రెల మందలోని శ్రేష్టమైన బలమైన గొర్రెలు యెరూషలేము దేవాలయమునకు పంపబడతాయి. ఎందుకంటే ఆ గొర్రెలను కూడా దేవునికి బలిగా సమర్పిస్తారు. కాబట్టి ఆ గొర్రెల కాపరులు ఆ మందలను చాలా జాగ్రత్తగా వాటిని కాస్తారు, మేపుతారు. ఆ చల్లని రాత్రి భూమి మీద తెల్లని పొగమంచు నెమ్మదిగా కమ్ముకుంటూ ఉంది. పువ్వుల మరియు గడ్డి సువాసనలతో కలిసి వస్తున్న బెత్లెహేము కొండల చల్లని గాలి గొర్రెల మందల మీదుగా సాగి బేత్సాహూర్ గ్రామ ప్రజలను నిద్రలోకి నెట్టేస్తోంది. గొర్రెల కాపరులు అందరూ ఒకేసారి నిద్రపోరు. వారిలో ఇద్దరు మాత్రం మెలకువగా ఉండి తమ మందను కాచుకుంటూ ఉంటారు. నిజానికి గొర్రెల కాపరులు ఆ రోజంతా గొర్రెల మందను మేపి అలసిపోయి ఉన్నారు. కానీ ఆ రోజు గొర్రెల కాపరులందరూ మెలకువగానే ఉన్నారు. ఎందుకంటే బెత్లెహేము ప్రక్కనే ఉన్న బెత్సహూర్ గ్రామం బెత్లెహేముతో పాటుగా బంధువులతో మనుష్యులతో కిక్కిరిసిపోయి కళకళలాడిపోతూ ఉంది. ఆ ఊరంతా చాలా సందడి సందడిగా ఉంది. ఆ గొర్రెల కాపరులు ఆ విషయమే మాట్లాడుకుంటూ ఉన్నారు. అన్నా, జనాభా లెక్కలలో నీ పేరు వ్రాయించుకున్నావా అని ఓ గొర్రెల కాపరి మరో గొర్రెల కాపరిని ప్రశ్నించాడు. నా పేరు, మా ఇంటిలో ఉన్న అందరి పేర్లు ప్రొద్దున్నే జనాభా లెక్కల్లో వ్రాయించేశా. ఏ, నువ్వు వెళ్ళలేదా ఏంటి అని ఎదురు ప్రశ్నించాడు ఆ వ్యక్తి. ఇది కైసరు చక్రవర్తి ఆజ్ఞ అంట కదా, మన పేరు జనాభా లెక్కల్లో వ్రాయించకపోతే జరిమానా వేస్తారంట కదా, అందుకే మా పేర్లు నిన్నే రాయించేసుకున్నాం అని జవాబు చెప్పాడు ఆ గొర్రెల కాపరి. మా ఇల్లంతా చుట్టాలతో నిండిపోయింది రోయ్, యెరూషలేము నుండి నజరేతు నుండి మా బంధువులు మా ఇంటికి వచ్చేశారు అని చెప్పాడు మరో గొర్రెల కాపరి. వారు ఈ విధంగా సంభాషించుకుంటూ చాలా ఆనందంగా ఉన్నారు. అందుకే ఆ గొర్రెల కాపర్లు ఆ రోజు ఇంకా నిద్రపోలేదు. ఆ పొలంలో ఒక చిన్న రాతి గుహ ఉంది. దాని ముందు ఈ గొర్రెల కాపర్లు కూర్చుని మధ్యలో ఒక చలిమంట వేసుకుని మాట్లాడుకుంటూ ఉన్నారు.
చూడండి ఎలా ఉన్నాయి ఈ రాళ్ళు, నల్లగా ఉన్నాయి కదా. వాళ్ళు ఇక్కడ ఉండి చలిమంట వేసుకుంటా ఉంటారు, గొర్రెలు కాసుకుంటా. వాళ్ళు గొర్రెలు కూడా ఇక్కడ పెట్టేవాళ్ళంట. గొర్రెల కాపర్లు యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన కాలంలో ఉన్న గొర్రెల కాపర్లు వాళ్ళ మందను ఇక్కడే దాచుకునేవాళ్ళు. వాళ్ళ మందను ఇక్కడే పెట్టేసి వాళ్ళు ఉండేవాళ్ళు. కాబట్టి ఈ గుహల్లో, అదే గుహ ఇది, వీళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు దేవదూత ప్రత్యక్షమయ్యాడు. ఎక్కడనేది పర్ఫెక్ట్ మనం చెప్పలేము. దాన్ని గుర్తుగా అక్కడ చర్చ్ కట్టారు అంతే. ఇక్కడ అవ్వచ్చు, ఇక్కడ అవ్వచ్చు, లేదా బయట అవ్వచ్చు, తెలీదు. ఏరియా మాత్రం ఇదే. కానీ ఈ గొర్రెల కాపర్లు ఉండే గుహ మాత్రం ఇదే. అందుకని ఈ గుహను ఇలాగే ఉంచారు ఇప్పటి వరకు కూడా ఎవరైనా చూడడానికి. ఇక్కడ పిక్చర్ కూడా పెట్టారు చూడండి. ఇదిగో గొర్రెల కాపర్లకి దేవదూత కనబడిన ప్రదేశం ఇదే అని చెప్పేసి అదో బెత్లెహేం బొమ్మ చూపిస్తున్నారు పక్కన. అంటే వాళ్ళు బెత్లెహేంకు దూరంగా పొలాల్లో ఉన్నారు. ఇది బెత్లెహేం దూరంగా ఉన్న బేత్సాహూర్ అనే గ్రామం. ఇక్కడి నుంచి బెత్లెహేంకి వాళ్ళు గొర్రెల కాపర్లు వచ్చారనమాట. ఆ రోజు గొర్రెల కాపర్లకు ఉండే ఒరిజినల్ స్థలం ఇదే. దేవుడు ఎంతో కృప చూపించి మనకి ఆ అసలైన ప్రదేశాలు ఎన్నో సజీవ సాక్ష్యాలుగా, బైబిల్కి సజీవ సాక్ష్యాలుగా ఉన్న ఎన్నో ప్రదేశాలను దేవుడు మనకు చూపిస్తున్నారు. దేవునికి మనం కృతజ్ఞత చెల్లించాలి.
తమ ముందు చిన్న మంట వెలుగుతోంది. ప్రక్కనే ఉన్న గొర్రెల మందలో నుండి కొన్ని చిన్న గొర్రెలు అప్పుడప్పుడు అరుస్తూ ఉన్నాయి. ఆ శబ్దం తప్ప అక్కడంతా నిశ్శబ్దంగానే ఉంది. ఆ రాత్రి ఒక అద్భుతం జరగబోతోందని, చరిత్రలో ఆ సంఘటన గురించి, తమ గురించి భవిష్యత్తు రోజులలో ప్రపంచమంతా చెప్పుకోబోతోందని వారికి అప్పుడు తెలియదు. ఇంతలో అక్కడ ఒక్కసారిగా వెలుగు. రాత్రి ఆకాశాన్ని చీల్చుకుంటూ సూర్యకాంతి కంటే ప్రకాశవంతమైన వెలుగుతో ఆ పొలము నిండిపోయింది. అప్పటి వరకు చిన్నగా అరుస్తున్న గొర్రెలు ఒక్కసారిగా నిశ్శబ్దంగా ఉండిపోయాయి. ఆ వెలుగును చూడగానే గొర్రెల కాపరులు భయంతో గజగజలాడిపోయారు. ఆ గొర్రెల కాపరుల గుండె గట్టిగా కొట్టుకుంటుంది. వారి గుండె కొట్టుకుంటున్న శబ్దం వారికే వినబడసాగింది. ఇక్కడ ఏదో జరగబోతోందని అందులో ఒకడు గట్టిగా అరవబోయాడు. కానీ అతను గొంతులో నుండి శబ్దం బయటకు రానేలేదు. ఆ దివ్య వెలుగు మధ్యలో ఒక అద్భుతమైన తెల్లని రూపంలో ఎవరో ఓ వ్యక్తి నిలబడి ఉన్నాడు. అతను మనిషి కాదు. అతను అసలు ఈ లోకానికి చెందినవాడే కాదు. అతను దేవదూత వలె ఉన్నాడు. అతను పరలోకం నుండి పంపబడిన దేవదూత. ఆ దూతను చూచి గొర్రెల కాపరులు భయపడుతూ ఉండగా, భయపడకండి అని ఆ దూత ఆ గొర్రెల కాపరులతో అన్నాడు. ఆ మాట శాంతియుతంగానే ఉంది. కానీ ఆ మాట శక్తివంతమైన స్వరంలా వినిపించింది. ఆ మాటే గొర్రెల కాపరుల భయాన్ని పూర్తిగా పోగొట్టింది. వెంటనే ఆ గొర్రెల కాపరులకు ధైర్యం వచ్చింది. దేవదూత ఏమి చెబుతాడా, ఇక్కడికి ఎందుకు వచ్చాడా అని వారు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇదిగో, ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. ఈరోజు దావీదు నగరంలో మీ కొరకు రక్షకుడు జన్మించాడు. మీరు బెత్లెహేము వెళ్ళి ఆయనను చూసినప్పుడు ఆయనను గుర్తుపట్టడానికి మీకు ఒక ఆనవాలు చెప్తున్నాను. అదేమిటంటే, ఒక శిశువు పొత్తిగుడ్డలలో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండడం మీరు చూస్తారు. ఆయనే ప్రభువైన క్రీస్తు అని చెప్పాడు. దేవుని దూత ఈ మాటలు గొర్రెల కాపరులతో చెప్పిన వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా కలిసి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేస్తూ పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తూ వారు పరలోకానికి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ దూతలు అక్కడి నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు. మనము బెత్లెహేము వరకు వెళ్ళి క్రీస్తు ప్రభువును చూద్దాం రండి అని ఒకరితో ఒకరు చెప్పుకొని బెత్లెహేముకు వెళ్ళి ప్రభువును చూసి ఆయనకు మ్రొక్కి జరిగిన విషయాన్ని తల్లి మరియతో అక్కడున్న వారందరితో చెప్పి వచ్చారు. ఆ రోజు వరకు దేవుని వద్ద నుండి దేవదూత ద్వారా సమాచారం కొందరు ప్రవక్తలకు, కొందరు రాజులకు మాత్రమే అందింది. కానీ ఈసారి మొట్టమొదటిసారిగా సమాజంలో గుర్తింపు లేనివారు, చదువు లేనివారు అయిన గొర్రెల కాపరులకు క్రీస్తు ప్రభువు పుట్టాడు అనే శుభవార్త దేవదూత ద్వారా అందింది.
ఆ రాత్రి తరువాత శతాబ్దాలు మారాయి, రాజ్యాలు మారాయి, రాజ్యాలు పతనమయ్యాయి. కానీ బెత్సాహూర్ అనే గ్రామంలో షెఫర్డ్స్ ఫీల్డ్ అని పిలువబడే ఈ పొలములో ఆ రోజు జరిగిన ఆ అద్భుత సంఘటన గురించి ప్రపంచంలోని క్రైస్తవ ప్రజలందరూ ఇప్పటికీ చెప్పుకుంటూనే ఉన్నారు. భూమి ఉన్నంతకాలం చెప్పుకుంటూనే ఉంటారు. ఆ రాత్రి పరలోక సైన్య సమూహము భూమిని తాకిన ఈ ప్రదేశంలో మనం కూడా ఉన్నాం. ఈ విధంగా బైబిల్లో చెప్పే ప్రతి మాటకు సజీవ సాక్ష్యాలు ఇప్పటికీ ఉన్నాయి, ఎప్పటికీ ఉంటాయి. ఆ అద్భుతమైన ఆశ్చర్యకరమైన సంఘటన జరిగిన ప్రదేశం ఇదే. ఆ ప్రదేశాన్ని ఇప్పుడు మనం కూడా చూశాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు దయచేసి మాకు తెలియచేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో దయచేసి మాకు కామెంట్ ద్వారా చెప్పండి. 2025 జనవరి నెలలో ఉన్న 10 రోజుల పరిశుద్ధ యాత్రలో ఈ ప్రదేశం కూడా చూపించబడుతుంది. టూర్కి రావాలనుకున్న వారు వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఇంకా కొద్ది మందికి మాత్రమే ఈ టూర్లో అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.
నా పేరు ఉదయశ్రీ ప్రభాకర్. నేను వరంగల్ నుంచి వచ్చాను. ఈ దాదాపు 10 సంవత్సరాల నుంచి నేను వెతుకుతున్నాను, అవకాశం ఎప్పుడు దొరుకుతుందా అని. కానీ ఏ రోజు నాకు డబ్బులు కట్టినా కూడా అవి రిటర్న్ వచ్చాయే తప్ప నాకు వెళ్ళడానికి అవకాశం కల్పించలేదు. ఎందుకు దేవా అని ఎన్నోసార్లు ఏడ్చుకుంటూ ప్రార్థన చేశాను. కానీ మరి ఎందుకో తెలియదు, నేను నా ఉద్యోగ జీవితం పూర్తి చేసుకొని రిటైర్ అయిన మరుసటి రోజే నాకు వీసా వచ్చింది అనే మెసేజ్ వచ్చింది. బెన్హర్ బాబు గారి ఛానల్ చూడడం వల్ల నేను వారిని ఫాలో అప్లో పెట్టి దాన్ని అందులో నెంబర్ ఇవ్వడం జరిగింది. అది నా అదృష్టంగా భావిస్తున్నా. నేను వారి ద్వారా ఈ యొక్క హోలీ ల్యాండ్ ట్రిప్కి రాగలిగాను. ఇది నాకు చాలా నా జీవితంలో ఒక కోరిక ఉంది అంటే అది తీరని కోరిక అని అనుకొని ఎన్నోసార్లు నేను ఇది నా వల్ల కాదు అని అనుకున్నాను. కానీ అలాంటి కోరికను కూడా తీర్చిండు దేవుడు. నేను నడవలేని స్థితిలో ఉన్న నేను ఇన్ని ప్రదేశాలు నడవగలుగుతున్న ప్రతిసారి నాకు ఇది ఎలా జరుగుతుంది దేవా అని నన్ను నేను ప్రశ్నించుకొని, దేవా ఇది నీ చిత్తం, ఇలా జరుగుతుంది అని అనుకొని నువ్వు నన్ను ఈ విధంగా దీవిస్తున్నావా తండ్రి అని ప్రతి నిమిషము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నా. నేను రావడానికి అవకాశం కల్పించిన బెన్హర్ గారి కుటుంబానికి దీవెనలు కురిపించాలని ఆ దేవదేవుని కోరుకుంటూ, మాకు మా కుటుంబానికి ఈ ఆత్మీయ విషయాలన్నిటిలో మేము ఎదిగేటట్టుగా కృపను అనుగ్రహించమని దేవదేవుని కోరుకుంటున్నాను.